నమస్తే, welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చూసారు కదా, వంకాయ మొక్క 11 రోజులు మనం ఉండకపోయేసరికి అన్ని మొక్కలు, వంకాయ మొక్కలు, మందార మొక్కలు, అలాగే అన్ని మొక్కలు కూడాను మనకి చీడైతే పట్టడం జరిగింది. ఇక్కడ చూసారా, ఇవి నేనైతే ప్రూన్ చేశాను అనమాట. ప్రూన్ చేసేసాను. ఇవి మందార మొక్కలు మరీ ఎక్కువగా పెరుగుతుంటే ప్రూన్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు ఈ మొక్కలకి ఏంటంటే ఇక్కడ చూసారా, ఈ చామంతి మొక్కలకు చూసారా, ఇలా పేనుబంక అయితే ఎక్కువ పట్టింది, మిల్లీ బగ్స్ కూడా పట్టాయి అనమాట. సో వీటి కోసం అయితే నేను ఈరోజు అయితే మందు అయితే వేస్తున్నాను అనమాట. ఇదైతే మనకి ఆరెంజ్ కలర్ చామంతి అనమాట. చాలా పట్టిందనమాట. ఇక్కడ చూసారా, చిన్న చిన్న చామంతి మనకు పిలకలు వస్తాయి కదా, సో ఆ పిలకలకు కూడా ఇది పట్టిందనమాట. సో ఇప్పుడు ఏం చేయాలంటే వీటికి మందు అనేది పిచికారీ చేయాలి, లేకపోతే మొక్కలు అయితే చనిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ప్రతి మొక్కకి అండి, ఇది ఒకటని కాదు. ఇక్కడ చూసారా మందార మొక్కలకి, సో మందార మొక్కలకి కూడాను వచ్చేసింది అనమాట. మనం గార్డెన్ పట్టించుకోకపోతే ఇదైతే చాలా తలకాయ నొప్పిగా అయితే మారుతుందన్నమాట. చూస్తారు ఇక్కడ ఒక్కటని కాదు, ప్రతి చామంతి మొక్కకి కూడాను వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు మనము ఈ మొక్కలను మనం కాపాడుకోవాలంటే దీనికి ఎవ్రీడే స్నానం అయితే చేయించాలి. స్నానం అంటే ఏం లేదండి, మనము రైస్ బెల్లం వేసి ఫర్మెంట్ చేసుకున్నాం కదా, సో ఆ లిక్విడ్ అయితే మనము ఆ లిక్విడ్తో రోజు అయితే స్నానం చేయించాలి మొక్కకి. సో అలా చేయిస్తే ఏంటంటే ఆల్కహాల్ స్మెల్ కదా, రైస్ ఫర్మెంట్ అయితే ఆల్కహాల్ ప్రొడ్యూస్ అవుతుంది కదా, సో దాని స్మెల్కి అయితే ఇవి చనిపోతాయి అన్నమాట. సో ఇప్పుడైతే నేను ఇక్కడ ప్రిపేర్ చేసుకున్నాను, మీకు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూసారా, ఈ బకెట్లో అయితే రైస్ అలాగే బెల్లము ఫర్మెంట్ చేసిన లిక్విడ్ అయితే ఈ వాటర్లో మిక్స్ చేశాను. ఇది వీడియో తీసాను అనుకున్నాను కానీ మిస్ అయిందనమాట. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది బెల్లము రైస్ ఫర్మెంట్ చేసిన ఫర్టిలైజర్ అయితే నేను ఈ వాటర్లో అయితే డైల్యూట్ చేశాను. సో ఇది స్మెల్ కొంచెం మనకి కమ్మగా ఆల్కహాల్ స్మెల్ మనకే తెలుస్తుంది, కానీ మొక్కలకు ఇంకా అదే చిన్న క్రిములకి ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేట్లో వస్తుంది కదా. సో ఆ స్మెల్కి అయితే అవి చనిపోవడమో లేకపోతే వెళ్ళిపోవడమో జరుగుతుంది అనమాట. సో ఇలా ఏంటంటే ఎవ్రీడే ఒక 3-4 డేస్ మనము చేసామనుకోండి, ఇది మొక్కకు ఫర్టిలైజర్గా పనికొస్తుంది. అలాగే చిన్న చిన్న పేనుబంకకి వాటికి, మిల్లీ బగ్స్కి వాటికి పెస్టిసైడ్గా కూడా ఇది పనికొస్తుంది అనమాట. 2 in 1 fertiliser అనమాట ఇది. సో ఇప్పుడైతే ఈ మొక్కలకి దీంతో స్నానం అయితే చేయిద్దాం అనమాట.
ఇక్కడ ఇలా వాటర్ అయితే నేను పైన మొక్క మీద నుంచి కిందికి పడేలాగా పోస్తున్నాను అనమాట. ప్రతి ఆకు కూడాను పైన కింద తడిచేలాగా వాటర్ అనేది మనం చూసుకొని మొక్కకు ఇవ్వాలన్నమాట. మరీ ఎక్కువగా ఇచ్చేసామనుకోండి వేస్ట్ అయిపోతుంది కదా. సో కొంచెం కొంచెం అయితే వేస్తున్నాను అనమాట నేను. సో ఆకులు మొత్తం తడిచేలాగా వెనక ముందు పై భాగాన కింద భాగాన మొత్తం అంతా తడిచేలాగా ప్రతి ఆకు తడిచే విధంగా ఇలాగైతే మనం చూసుకొని వేసుకోవాలన్నమాట. కొంచెము ఎక్కడైతే ఈ మిల్లీ బగ్స్ పేనుబంక ఉధృతంగా ఉంటుందో అక్కడ మనము కొంచెం చేయితో మనం వాటర్ ఇచ్చేటప్పుడే కొంచెం చేత్తో అలా అన్నామంటే ఇంకా తొందరగా అయితే ఈ ప్రభావము ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది అనమాట. ఎందుకంటే ఉధృతంగా ఉన్న చోట మనం చేత్తో రబ్ చేసామనుకోండి, మన చేతి స్పర్శకి అవి చనిపోతాయి కదా. సో ఫస్ట్ మనం చేయాల్సింది మనం చేత్తో తీయడానికి ట్రై చేయాలన్నమాట. సో కొంచెం మనం ఇబ్బంది పడతాం కదా ఎక్కువ ఉధృతంగా ఉన్నప్పుడు. సో అలాంటప్పుడు ఏంటంటే మంచినీళ్ళతో వాష్ చేసుకోవాలి. సో నేను last time already one time మంచినీళ్ళతో వాష్ చేశాను అనమాట. సో ఇప్పుడు మళ్ళీ ఏంటంటే ఈ బెల్లము అలాగే రైస్తో ఫార్మెంట్ చేసిన వాటర్ అయితే ఇస్తున్నాను అనమాట. దీని స్మెల్ మనకైతే ఇబ్బందిగా ఉండదండి, ఎందుకంటే బెల్లం ఉంటుంది కాబట్టి కమ్మగా అయితే ఉంటుంది. కానీ ఆల్కహాల్ స్మెల్ మనకి వస్తూ ఉంటుంది అనమాట. సో మనకి అంత ఇబ్బందిగా అనిపించకపోయినా అవి చిన్న క్రిములు కదా, చాలా చిన్న చిన్నగా ఉంటాయి. సో వాటికి అయితే ఇది భరించలేనంత దుర్గంధంగా అయితే ఉంటుంది అనమాట. సో ఈ స్మెల్ భరించలేక అవి చనిపోవడము లేదా ఆల్కహాల్లో ఉండే కెమికల్ రియాక్షన్ వల్ల అవి ఏంటంటే చాలా వాటి బాడీ పైన ఉండే లేయర్ అనేది పల్చగా ఉండడం వల్ల అది ఇరిటేషన్ రావడము అయితే జరుగుతుంది అనమాట. సో అలా జరగడం వల్ల ఈ మొక్కలు అయితే చనిపోతాయి. సారీ, మిల్లీ బగ్స్ అయితే చనిపోవడము లేకపోతే పారిపోవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూస్తే పెద్ద పెద్ద మొక్కలకన్నిటికీ అయితే నేను వాటరింగ్ ఇచ్చేస్తాను అనమాట. సో ఇంక ఇప్పుడు ఏంటంటే ఈ చామంతి మొక్కలు అవన్నీ ఉన్నాయి కదా మన దగ్గర, సో వాటికైతే ఈ వాటరింగ్ ఇవ్వాలి. ఇవి ఏంటంటే చామంతి మొక్కలు చాలా చిన్న చిన్నగా అక్కడక్కడే ఆకులు ఉన్నాయి కదా, సో జాగ్రత్తగా తీయాలి కాబట్టి ఏంటంటే కింద కూర్చొని చక్కగా అయితే వాష్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారా, ప్రతి ఆకు అయితే మనం వెతుక్కొని వెతుక్కొని అయితే కడగాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే చామంతి మొక్కలు చాలా చిన్నగా డెలికేట్గా ఉంటాయి కదా, సో ఆకులు అవన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి చిన్న, అది ఇందులోనే ఇవి చిన్న మొక్కలు కాబట్టి దగ్గర దగ్గరగా ఉంటాయి. ఈ ఏమంటారు, ఈ పేనుబంక అనేది అయితే ఆ ఆకులకి కాండానికి అతుక్కొని అయితే ఉంటుందన్నమాట. సో అలాంటప్పుడు మనం ఏంటంటే ప్రతీదీ చూసి క్లీన్ చేసుకోవాలి. సో అందుకోసం అయితే ఏం చేస్తున్నానంటే నేను ఇక్కడ చిన్న కూర్చొని జాగ్రత్తగా అయితే తీస్తున్నాను. ఏంటంటే ఈ పెద్ద పెద్ద మొక్కలు, మందార మొక్కలు అవి అయితే నాకు 5 మినిట్స్ are 10 మినిట్స్లో అయిపోయింది. కానీ కంప్లీట్గా మీకు ఇక్కడ నాకు ఈ మొక్కలన్నీ వాటర్ వాష్ చేసే వరకు 40 మినిట్స్ పట్టిందనమాట. సో నేను నాకు పట్టిన 40 మినిట్స్ని డబుల్ డబుల్ ఫార్వర్డ్లో పెట్టో ఇంకా ఏదో చాలా చేసి నేనైతే 10 మినిట్స్కి అయితే తీసుకొని వచ్చాను అనమాట. మరీ అంత హెవీగా ఉంటే మీకు విసుగ్గా ఉంటుంది కదా. సో ఇప్పుడైతే మొక్కలు అయితే అన్నీ దించేసాను అనమాట. సో ఇక్కడ చూసారా, విజిఆర్ గార్డెన్స్ నుంచి తెప్పించిన మొక్కలు అన్నీ కూడాను పెట్టాను అనమాట ఇక్కడ. సో ఇప్పుడైతే ఇవి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మొక్కలైతే వాష్ చేస్తున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి, మీరు చూస్తే తెలుస్తుంది. ఇవి విజిఆర్ గార్డెన్స్ నుంచి తెచ్చిన మొక్కలు అనమాట. చూసారా ఎంత బాగా పెరుగుతున్నాయో. ఇలా ఆకులు అవి కూడా తీసేసాను అనమాట నేను. సో ఇలా తీసేసినప్పుడు ఏంటంటే మనకి మళ్ళీ బ్రాంచెస్ ఇంకా వచ్చేది, మనకి మల్లెపూల సీజన్ కదా, సో బ్రాంచెస్ అనేవి ఎక్కువ వస్తాయి అనేసి అయితే నేను ఇలా అయితే క్లీన్ చేస్తా. ఆకులు ఎక్కడైతే నాకు ఓల్డ్ లీవ్స్ కనిపిస్తాయో అవన్నీ తీసేసుకుంటూ ప్రూనింగ్ ప్లస్ ఇలా వాటర్ వాష్ రెండు ఒకేసారి అయితే చేస్తున్నాను అనమాట. చూసారు ఇక్కడ ప్రతి మొక్కను కూడాను మనము ఇలా వాటర్ పైన నుంచి కిందికి తడిచేలాగా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మిల్లీ బగ్స్ అవన్నీ కూడా చనిపోతాయి. మనము ఎవ్రీ 15 డేస్కి లేదంటే ఎవ్రీ వీక్ చేసినా మంచిదే. కాకపోతే ఏంటంటే టైం ఉండదు కాబట్టి ఎవ్రీ 15 డేస్కో లేకపోతే ఎవ్రీ 20 డేస్కో ఒకసారి ఇలా చేసామనుకోండి మొక్కలకి పెస్ట్ అనేది పట్టకుండా ఉంటుంది. సో ఇది చూసారా, ఇది నేను విజిఆర్ గార్డెన్స్ నుంచి తెప్పించుకున్న రోజా మొక్క అనమాట. సో ఇది చాలా చిన్న మొక్కే అయినప్పటికీ దీనికి ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. చాలా చక్కగా ఉంది కదా, నాటు గులాబీ అనమాట ఇది. విజిఆర్ గార్డెన్స్ నుంచి తెచ్చుకున్న నాటు గులాబీ.
అన్నీ కూడాను ఇలాగా వాటర్ వాష్ అయితే చేసేసుకుంటున్నాను. ఒక్కొక్కటి మీకు తెలుస్తూ ఉంటుంది, ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఫాస్ట్ ఫార్వర్డ్ మోడ్లో. సో ప్రతి మొక్క కూడాను వాష్ చేసేవరకు నాకు 40 మినిట్స్ పట్టింది అనమాట. సో ఇవన్నీ అయితే వాష్ చేస్తాను. ఇంకా పైన నేను సీడ్స్ వేసుకున్నాను కదా, సో వాటికైతే వాటరింగ్ ఇస్తున్నాను. ఇవి పాపం పెట్టి చాలా రోజులైంది కానీ రీపోర్ట్ అయితే చేయలేదు, చేయాలి. నాకు సాయిల్ దొరకలేదు, అలాగే కొంచెం బిజీగా కూడా ఉంటిని. సో దానివల్ల అయితే రిపోర్ట్ అయితే చేయలేకపోయినాను. సో ఇదండి ఈరోజు నేను మొక్కలకి ఏం చేశాను అనేది అయితే ఈ వీడియో. సో ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's diary YouTube channel. Thank you for watching.